Vinayaka Chaviti స్టార్ట్ అయిందంటే చాలండి, మాకు గల్లీకు గణేశుడు, వీధికు వినాయకుడు ఉంటాడు అనమాట. అందరి ఊర్లో అలాగే ఉంటారు లేదో లేదు, కానీ మా ఊర్లో మాత్రం అట్లే ఉంటారు. వాయిస్ ఓవర్ ఇచ్చేసానండి. అయితే కనుక నేను చెప్పాను కదా, వినాయక విగ్రహం పక్కన ఉండటం వల్ల నాకు మళ్ళీ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కరెక్ట్గా మైక్ ఆన్ చేసేస్తున్నారు అనమాట. అందుకని చెప్పేసి ఇలా ఈ ప్రాబ్లం వచ్చిందనమాట. మా వాళ్ళు దసరా అయ్యే వరకు కూడా ఊరేగింపు చేయరు అనమాట. ఈ దసరా అయ్యే వరకు నాకు ఈ తిప్పలు తప్పవు అనమాట. Hello and welcome back to our channel A to Z TAlKS. ఏం చేస్తారు, అట్లా ఉన్నారు చెప్పాను కదా ఆల్రెడీ Vinayaka Chaviti ఊరేగింపులు అయితే నాకు అదే మాకు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఫస్ట్ రోజు ఇవాళ జరుగుతుంది. అసలు మా ఊళ్ళో ఊరేగింపులు ఎట్లా ఉంటాయి ఏందనేసి నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక పక్క నవ్వు కూడా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే అన్నీ ఉంటాయి ఊరేగింపులో, చెప్పలేని చెప్పకుండా అన్నీ ఉంటాయి అనమాట. చూసేయండి. ఇంక నేను చెప్పను, నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అనమాట. మాటలే మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టు ఉంటుంది. అందరికీ అన్ని ఊళ్ళో అలా ఉంటాయి లేదా ఎందుకు మా ఊళ్ళో మాత్రం ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది ఏంటని ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి స్టెప్ బై స్టెప్ వీళ్ళని చూసారనుకోండి, రేపు ఇంకోళ్ళు వస్తారనమాట. నెక్స్ట్ డే ఇంకొకళ్ళు అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. మాకు రోజుకో వినాయకుడు అనమాట. దసరా వెళ్ళే వరకు కూడా Vinayaka Chaviti జరుగుతూనే ఉంటుంది. అంటే అర్థమయ్యే ఉండొచ్చు మేబీ మీకు. ఒక్కొక్కళ్ళు రేపు రేపు తీసుకెళ్దాం, ఎల్లుండి తీసుకెళ్దాం అని చెప్పేసి అలా డేట్స్ లాస్ట్ని పొడిగిచ్చేస్తారనమాట. నేను చెప్పాను కదా మా ఇంటి పక్కన వినాయక విగ్రహం పెట్టారని చెప్పేసి, ఆ లైటింగ్ అంతా దాందనమాట. మా హస్బెండ్ అటు తిప్పబోయే ఫోన్ అంటే తిప్పలేదు, ఇంకెళ్ళి డ్యాన్స్లు ఎగురుతుండే చూస్తున్నారు అనమాట. ఆ సాంగ్స్ పెట్టకూడదు కదా, కాపీరైట్స్ వచ్చేస్తాయని చెప్పేసి నేను పెట్టట్లేదు. క్లైమ్స్ ఖచ్చితంగా వచ్చేస్తాయి ఆ సాంగ్స్ అట్లకి. మన వాళ్ళు ఏం స్టెప్ వేస్తున్నారు ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు మేబీ అనుకుంటున్నాను. అండ్ అన్నీ ఉంటాయండి, ఒకటి లేదు ఒకటి ఉందని ఏం కాదనమాట. అది ఇటు సైడే మా గోడ పక్కనే అన్నమాట వినాయకుడు, అందుకే వాళ్ళందరూ అక్కడ నుంచి డ్యాన్స్లు వేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళని రెచ్చగొడుతున్నారు అన్నమాట వీళ్ళు. ఒక వీధికో విగ్రహం పెట్టి ఇట్లా ఇబ్బంది పడే బదులు నేను అనుకుంటాను ఒకేసారి ఒకే దగ్గర పెట్టుకుంటే అందరూ అక్కడికి వెళ్ళి దేవుని పూజ చేసుకుంటారు కదా, అందరూ చూస్తారు కదా, అది కొంచెం బాగుంటుంది కదా అని అనుకుంటా. ఇదివరకు రోజుల్లో ఎట్లా ఉండేది, అలా పెడితే బాగుండు. ఏదైనా గుడి సంథింగ్ ఏదైనా గుడి దగ్గర అట్లా పెట్టేవాళ్ళు కదండి. ఐడియా ఉందో లేదో మీకు తెలియదు కానీ మా చిన్నప్పుడు అయితే మాకు గుడి దగ్గర పెట్టేవాళ్ళు అన్నమాట. గుడి దగ్గర పెడితే అందరూ గుళ్ళోకి వెళ్ళి అక్కడ కూర్చొని ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా వేస్తే వీధులమ్మట తిరగటం కాదనమాట. ఇంకా అక్కడ వినాయకుడిని మామూలుగా ఊరేగించేవాళ్ళు రోడ్ల మీద ట్రాక్టర్లో పెట్టి, అలా కాకుండా ఇలా చేసేవాళ్ళు అనమాట. అలా గుడి దగ్గర పెట్టడం, దేవుణ్ణి అందరూ చక్కగా దర్శనం చేసుకొని ఏమైనా ప్రసాదాలు అక్కడ సమర్పించడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కల్చర్ మారిపోయింది, ఏం చేద్దాం. మేము పెద్ద అయ్యి కొందుగా కల్చర్లు కూడా అట్లా మార్చుకుంటూ వచ్చేసారనమాట.
ప్రజెంట్ అయితే కల్చర్ ఇలా అయింది. ఇంకొన్ని రోజులు ఆగితే ఇంకేమైపోద్దో తెలియదు. మొత్తానికైతే మా వాళ్ళు పవన్ కళ్యాణ్ సాంగ్తో మస్తు కొట్టేస్తున్నారు అనమాట. బ్యాచ్లు బ్యాచ్లు ఉంటాయి. ఇది మాత్రం గుడి సెంటర్ బ్యాచ్ అనమాట. గుడి సెంటర్ అంటే అక్కడ దానికి సంబంధించి గుడి సెంటర్ వినాయకుడు అనమాట ఇది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూసేంత దారుణంగా ఫైర్స్ అవన్నీ కూడా నెల చేస్తున్నారు. ఎంతకన్నా దారుణంగా చేస్తారనుకోండి, మా వాళ్ళకి ఇది కొంచెం ఇదే ఎక్కువ అనుకుంటాను నేనైతే కనుక. పిల్లలు మామూలుగా వేయట్లేదు అన్నమాట డ్యాన్సులు, పిల్లలు కూడా అలాగే ఎగురుతున్నారు. పిల్లలకు కూడా ఇంకంతే, సెలవులు స్కూళ్ళు 4-5 అయ్యేటప్పటికి ఊరేగింపుస్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా, వాళ్ళు పిల్లలు వచ్చేటప్పటికి ఈ ఊరేగింపులు స్టార్ట్ అయిపోతే చక్కగా ఎంజాయ్ చేసేస్తూ ఉంటారు. పిల్లలు కూడా అట్లా వెనకాల వెళ్ళి డ్యాన్స్లు వేసేస్తూ ఉంటారు. తర్వాత ఇలాంటివన్నీ కూడా పెట్టారనమాట. మా హస్బెండ్ వీడియో తీయమంటే సరిగ్గా తీయలేదు, జస్ట్ అలా కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు నేనే యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. ఫోన్ ఆయన చేతిలో పెడితే ఆయన చూసుకుని నవ్వుకుంటున్నాడు కానీ వీడియోస్ తీయలేదు. నేనేమో తర్వాత ఆయన దగ్గర ఫోన్ తీసుకుని ఒక వీడియో కూడా తీయలేదు కదా అని చెప్పేసి నేను మళ్ళీ వీడియోస్ అనేది కనెక్ట్ చేసుకున్నాను అనమాట. అట్లా వెనకాల వచ్చేదేమో వినాయకుడు ఊరేగింపు కింద వస్తున్నాడు అనమాట. ఇట్లా సందడిగా ఉంటుందండి వారం రోజులు మాకు. వారం ఏంటి, దసరాల వరకు సందడిగానే ఉంటుంది. ఎందుకంటే పోయినసారి మా పక్కన విగ్రహం అయితే దగ్గర దగ్గర 25 డేస్ అట్లా ఉంచేశారు. నవరాత్రులు అంటే కొంచెం 9 డేస్ వరకు వినాయకుడిని ఉంచాలనే ఒక రూల్ ఉంది కదా, ఆ రూల్ కూడా అది అధిగమించేసి వాళ్ళు 25 డేస్ అట్లా ఉంచారనమాట. ఫస్ట్ ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది. ఇట్లా వెళ్ళేవాళ్ళు వీళ్ళకి కొంచెం మంచి గిరాకీ ఉంటుంది అనమాట. దసరా వెళ్ళే వరకు కూడా ఇలా అందరినీ కూడా పిలుస్తూ ఉంటారు. ప్రతి ఒక్క సంవత్సరం వచ్చారంటే ప్రతి సంవత్సరం వాళ్ళే బుక్ చేసుకుంటారు. ఇట్లా మా వాళ్ళందరూ దసరాకు కూడా ఊరేగింపు బాగుంటుంది మాకు. అమ్మవారు ఊరేగింపిస్తారు కదా, అప్పుడు కూడా Vinayaka chaviti ఎలాగో దసరాకు అమ్మవారిని కూడా అట్లా పెట్టేస్తున్నారు ఈ మధ్య. ఏంటో మరి వాళ్ళ పిచ్చో ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేనైతే కనుక ఇలా దసరా ఉత్సవాలని Vinayaka chaviti ఉత్సవాలని చేసే వాళ్ళకైతే ఒక చిన్న సజెషన్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఏంటంటే మా దగ్గర ఎలా జరుగుతుందో మీకు కూడా ఎలా జరుగుతుందో తెలియదు, కానీ మా సైడ్ ఎట్లా చేస్తారంటే మనం ముందు వచ్చి మనల్ని మనీ అడగరు అనమాట. మన పేరు మీద ఒక 1000 116, 2000, 3000, 5000, 10,000 అట్లా రాసేస్తారు. రాసేసి లాస్ట్లో మైకులో చదివేస్తారు అనమాట. అప్పుడు ఎలా ఉంటుంది మనకి, అబ్బాళ్ళు మైకులో చదివేశారు, ఊళ్ళో అందరూ విన్నారే, ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి మనం ఏం చేస్తాం, ఏదో ఒకటి పెట్టేసి ఇచ్చేస్తూ ఉంటాం. తర్వాత మనకు నెక్స్ట్ పడే బొక్కలు పడుతూనే ఉంటాయి. మనం తెలుగు మాట్లాడుకుందాం కాసేపు, ఏమనుకోవద్దు. మా నెక్స్ట్ మనం అవి పూడ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడాలి కదండి. ఇప్పుడు ఈ రోజుల్లో పరిస్థితులు బాగోలేదు కదా. మీకు తోచినంత ఇవ్వండి అని అడగండి, అంతేగాని మీ ఇష్టం వచ్చిన రాసుకొని అదే ఇవ్వాలని కూర్చోకండి. దయచేసి ప్రజలను ఇబ్బంది పెట్టకండి, ఓకేనా? నేననే కాదు, పోనీ నేనున్నా నేను ఇవ్వగలను, పక్కన వాళ్ళు ఇవ్వలేరు, పోనీ వేరే వాళ్ళు ఇవ్వలేరు. వాళ్ళ పేర్లు చదివి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకండి? 10 మంది ముందు పరువు తీసినట్టే కదా వాళ్ళని. అట్లా చేయొద్దు దయచేసి. వాళ్ళ స్తోమత ఎంత, మీకు ఎంత రాయమంటారు నన్ను అడగండి.
అడిగిన తర్వాత వాళ్ళు రాయమన్నప్పుడు రాయండి అంతే. వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పించండి. మీరే మీరు బోడి పెత్తనాలు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి దయచేసి. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. దీన్ని సజెషన్ కింద తీసుకోండి, రిక్వెస్ట్ కింద తీసుకోండి, దయచేసి ఇట్లా అర్థం చేసుకోండి.